సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఓటరు అవగాహన కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని జోగినిపల్లి గ్రామంలో నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఓటు యొక్క ఆవశ్యకత, ఓటు వేయడం వల్ల కలిగే ప్రయోజనాలను గ్రామ ప్రజలకు కళాకారులు పాటలు, మాటల రూపంలో వివరించారు. గ్రామ మహిళలు, యువకులు, పాఠశాల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పౌర సంబంధాల శాఖ ఆదేశాల మేరకు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా జిల్లాలోని పలు గ్రామాల్లో తిరుగుతూ ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. గ్రామాల్లో 100% voting జరిగే విధంగా గ్రామ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఓటును డబ్బుకు, మద్యానికి, మాంసానికి అమ్ముకోవద్దని, స్వచ్ఛందంగా ఓటు వేయాలని ఓటర్లకు అవగాహన కల్పిస్తున్నామని కళాకారులు తెలిపారు.
ఎవ్వడినైనా ఓటుతో శాసించొచ్చు, ఏ పనినైనా ఓటుతో ఆశించొచ్చు.
ఏ పనినైనా ఓటుతో ఆశించొచ్చు, ఏ పనినైనా ఓటుతో ఆశించొచ్చు.
ఎవ్వడినైనా ఓటుతో శాసించ
వాదాన్ని పాతరేసినది.
కులము, మతము, ప్రాంతాలనేటి భేదాలే లేవన్నది.
భేదాలే లేవన్నది.
ప్రజల చేతిలో ఆయుధమైనది.
ప్రజల చేతిలో ఆయుధమైనది, ప్రజల చేతిలో ఆయుధమైనది.
అపూర్వమైనదిరా ఓటు, అమూల్యమైనదిరా.